జై మార్కండేయ.
12 ఏప్రిల్ 2024 శుక్రవారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం 5 గంటల 49 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 10 నిమిషములకు. తిథి చవితి సాయంత్రం 5 గంటల 9 నిమిషముల వరకు. తదుపరి పంచమి. నక్షత్రం రోహిణి తెల్లవారుజామున 4 గంటల 49 నిమిషముల వరకు. తదుపరి మృగశిర. కరణం వని ఉదయం 5 గంటల 49 నిమిషముల వరకు. భద్ర సాయంత్రం 5 గంటల 9 నిమిషములకు. యోగం ఆయుష్మాన్ ఉదయం 7 గంటల 59 నిమిషముల వరకు. వర్జ్యం రాత్రి 8 గంటల 59 నిమిషముల నుంచి 9 గంటల 12 నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల వరకు. రాహుకాలం ఉదయం 10 గంటల 30 నిమిషం నుంచి 12 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 24 నిమిషం నుంచి 9 గంటల 12 నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నం 12 గంటల 24 నిమిషముల నుంచి 1 గంట 12 నిమిషముల వరకు. శుభఘడియలు సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 11 గంటల 52 నిమిషముల నుంచి 12 గంటల 42 నిమిషముల వరకు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్ని. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
మనీషా హ్యాండ్లూమ్స్, పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.